హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకు పెన్షనర్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ జరిగిందండి. ముఖ్యంగా పన్నెండవ పీఆర్సీ ఐఆర్ పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిల సమస్యలపై ఉద్యోగ సంఘాలు తీవ్రంగా అయితే పోరాడుతూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులకి ఐదేళ్లలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ముప్పై శాతం ఐఆర్ మధ్యంతర వృత్తిని కూడా ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఈ మేరకి త్వరలోనే విధి విధానాలు కూడా ప్రభుత్వం అయితే రూపొంది రూపొందించబోతున్నట్టు సమాచారం. ఇక కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సోమవారం జరిగినటువంటి రాష్ట్ర మహాసభల్లో ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం పెన్షన్లకు తీవ్ర అన్యాయం చేసిందని, ఇరవై వేల కోట్ల రూపాయలను పెండింగ్ బకాయిలు పెట్టిందని చెప్పి మండిపడ్డారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఉద్యోగ పెన్షన్లకు ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు జమ చేస్తున్నారని ఆయనైతే తెలపడం జరిగింది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లను త్వరలోనే కలిసి బకాయిల సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నట్లు వెంకటేశ్వరరావు గారైతే వెల్లడించడం జరిగిందండి. ఇక కొత్త పే పిఆర్సీకి సంబంధించి కూడా కమిషన్ను నియమించి ఐఆర్ ప్రకటించాలని కూడా డిమాండ్ అయితే చేయబోతున్నారట. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పిఆర్సీ అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఈ నేపథ్యంలోనే ఉద్యోగులు నష్టపోకుండా ఖచ్చితంగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు అయితే ప్రభుత్వాన్ని అయితే కోరబోతున్నాయి. ఇక రాష్ట్రంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కమిటీ దృష్టికి తీసుకురావాలని ఆ సంఘం రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ పెద్దన్న గౌడ్ అయితే సూచించడం జరిగిందండి. ఇక ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఎనిమిది నెలలు అవుతున్న ఉద్యోగులకు సంబంధించిన సమస్యలపై త్వరలోనే ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. ముఖ్యంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిని ఉద్యోగ సంఘాలు అయితే కలవనున్న నేపథ్యంలో త్వరలోనే బకాయిలకు సంబంధించి కూడా ఐఆర్కు సంబంధించి పెండింగ్ బకాయిలు, పీఆర్సీ, ఐఆర్కు సంబంధించిన ఒక స్పష్టత అయితే రాబోతున్నట్టు సమాచారం అండి. ముఖ్యంగా ఈ యొక్క పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక రీషెడ్యూల్ అయితే చేయబోతున్నారండి. ఎందుకంటే మునుపటి ప్రభుత్వం అయితే షెడ్యూల్ని రూపొందించింది, కానీ ఎక్కడా కూడా షెడ్యూల్ ప్రకారం ఒక్క బకాయిని కూడా జమ చేయని పరిస్థితి. ఈ ప్రభుత్వం ఆలోచించి ఏ బకాయిలు ఎంత ఉన్నాయని చెప్పి స్పష్టమైన ఆలోచనతో ఒక రీషెడ్యూల్ని అయితే చేయబోతున్నట్టు సమాచారం. ఆ షెడ్యూల్ ప్రకారం నెలకా లేదంటే బకాయిల వారీగా విడుదలవుతాయా అంటే ఎస్ఎల్స్ ఒకసారి ఈ విధంగా విడుదలవుతాయా అని చెప్పి అయితే ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంది. అయితే పెండింగ్ బకాయిలకు సంబంధించి ఖచ్చితంగా షెడ్యూల్ని అయితే రూపొందించబోతుందండి. అదేవిధంగా ఇంకా ప పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కూడా కమిషన్ను నియమించి వారికి సంబంధించి ఎప్పుడు ప్రకటించినప్పటికీ కూడా ప్రభుత్వం అయితే అమలు మాత్రం రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అయితే అమలు అవుతుందండి. ఇక వీటికి సంబంధించి ప్రభుత్వం ఈ విధంగా పెండింగ్ బకాయిల వల్ల ఈ పిఆర్సీ లేట్ కావడం వల్ల ఉద్యోగులు భారీగా అయితే నష్టపోయారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని ఇటు ఉద్యోగులు అటు ఉద్యోగ సంఘాలు ఇద్దరు కూడా కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని. ప్రభుత్వం మాత్రం ముప్పై శాతం ఐఆర్ ప్రకటిస్తుందా లేదా అన్నదైతే వేచి అయితే చూడాలండి. ఈ విధంగా ప్ర ఉద్యోగులకి ఇవన్నీ కూడా త్వరలోనే సూపర్ గుడ్ న్యూస్లు అయితే రానున్నాయండి. పెండింగ్ బకాయిలకు సంబంధించి కానీ, పన్నెండో పిఆర్సీకి సంబంధించి కానీ, ఐఆర్కి సంబంధించి కానీ ఈ మూడు సూపర్ గుడ్ న్యూస్లు అయితే అతి త్వరలో అయితే రానున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.